నమస్తే friends, please subscribe my channel Swapna Anand Vlogs. ఇప్పుడు చూపించిన రెసిపీ పొట్టు మినపప్పుతో పూర్ణం బూరెలు చాలా చాలా టేస్టీగా వస్తాయి. ఒకసారి నా స్టైల్లో ట్రై చేసి కామెంట్ చేసి చెప్పండి. ఒక కప్పు పొట్టు మినపప్పును ఒక గిన్నెలోకి తీసుకున్నాను. పొట్టు మినపప్పుని దానిలో రేషన్ రైస్, రేషన్ బియ్యం సగం కప్పు రేషన్ రైస్ తీసుకున్నాను. ఒకటే కప్పుతో మెజర్మెంట్ తీసుకుంటున్నాను. రేషన్ బియ్యం అనేది ఇలాగ ఉంటాయి. తర్వాత పొట్టు మినపప్పు బియ్యాన్ని నీటితో రెండుసార్లు కడిగి నీళ్ళను వంచేసి, ఒకసారి కడిగి నీళ్ళను వంచేసి మళ్ళీ మళ్ళీ ఇంకోసారి మళ్ళీ మంచి నీటితో కడిగి నీళ్ళను వంచేసి నీళ్ళు అనేది తేటగా వచ్చే వరకు నీళ్ళను అలాగే ఉంచుతూ ఉండాలి. తర్వాత మంచినీళ్ళను పోసి మంచినీళ్ళను పోసి నానబెట్టి ఒక గంట సేపు అయినా నానబెట్టి పక్కన పెట్టుకోవాలి. ఎందుకంటే పొట్టు మినపప్పు అనేది పైన పొట్టు అనేది పైకి తేలి కొద్దిగా వస్తుంది కాబట్టి నా ఎంతసేపు నానబెడితే అంత మంచిది. నేనైతే ఒక గంట సేపు నానబెట్టాను. తర్వాత మరొక గిన్నెలో ఒక కప్పు శనగపప్పును తీసుకున్నాను. దాన్ని కూడా ఒక రెండు సార్లు నీటితో బాగా శుభ్రంగా కడిగి నీళ్ళను వంచేసి మళ్ళీ మంచి నీళ్ళను పోసి పక్కన పెట్టాలి. నీళ్ళు అనేది పైన తేటగా వచ్చే వరకు రెండు మూడు సార్లు అయినా నీ అలాగే కడుగుతూనే ఉండాలి. తర్వాత మంచి నీళ్ళను పోసి నానబెట్టి మూత పెట్టి ఒక గంట సేపు దాన్ని కూడా రెండు సమానంగా గంట సేపు నానబెట్టి పక్కన పెట్టుకోవాలి. తర్వాత మనం బెల్లాన్ని కట్ చేసి చిన్న చిన్న ముక్కలా కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఒక కప్పు బెల్లాన్ని తీసుకున్నాను. మీరు బెల్లం పొడి అయినా తీసుకోవచ్చు, తాటి బెల్లం పొడి అయినా తీసుకోవచ్చు, ఏ బెల్లం అయినా తీసుకోవచ్చు. తర్వాత శనగపప్పు నానింది కదా, దాన్ని నీళ్ళను వంచేసి ప్రెషర్ కుక్కర్లో శనగపప్పును వేసి మూడు గ్లాసుల మూడు కప్పుల నీళ్ళని తీసుకొని కుక్కర్లో పోసుకొని స్టవ్ ఆన్ చేసుకొని ప్రెషర్ కుక్కర్ని అనేది ఇలా విధంగా పెట్టాలి. తర్వాత పొట్టు మినపప్పునన్ని దాంట్లో ఉన్న కొద్దిగా పొట్టు అనేది పైకి తేలుతుంది కాబట్టి నీళ్ళను ఇలాగ వంచేసి మినపప్పు బియ్యం అనేది మిక్సీ జార్లోకి తీసుకొని మెత్తని ఫైన్ పేస్ట్ లాగా తయారు చేసుకొని పక్కన పెట్టుకోవాలి. కొద్దిగా దాంట్లో నీళ్ళను ఒక చిన్న గ్లాస్ నీళ్ళను పోసి మిక్సీ పట్టుకోవాలి. మెత్తని పేస్ట్ లాగా ఇలాగా తయారవుతుంది. తర్వాత మనం కన్సిస్టెన్సీని తగ్గట్టు నీళ్ళను పోసుకొని పక్కన పెట్టుకోవాలి. దోశ పిండి కాకుండా కొద్దిగా గట్టిగానే ఉంచుకోండి, ఎందుకంటే పూర్ణం అనేది బయటికి రాకుండా ఉంటుంది, పగుళ్ళు అనేది రాకుండా పూర్ణం అనేది బయటికి రాకుండా ఉంటుంది. దానిలో కొద్దిగా సన్నుప్పు వేసి కలుపుకోవాలి. కన్సిస్టెన్సీ అనేది ఇలాగా ఉంటుంది. మరీ గట్టిగా ఉండదు, మరీ లూజ్గా ఉండదు, మీడియంగా ఉండాలి పప్పు మినపప్పు బియ్యం పేస్ట్ అనేది. పక్కన పెట్టుకున్న తర్వాత శనగపప్పు అనేది ఉడికిన తర్వాత రెండు విజిల్లు వచ్చిన తర్వాత విజిల్ పోయిన తర్వాత నీళ్ళను కింద ఒక ఖాళీ గిన్నె పెట్టి పైన జాలి ఉన్న గిన్నెలో శనగపప్పును వడపోసి శనగపప్పును అనేది బాగా చల్లారనివ్వాలి. తర్వాత శనగపప్పు అనేది మిక్సీ జార్లో వేసుకొని మెత్తని ఫైన్ పేస్ట్ లాగా మిక్సీ పట్టుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసుకుని ఒక వెడల్పాటి గిన్నెలో శనగపప్పు పేస్టు, బెల్లం పొడి కానీ బెల్లమైన వేసుకొని కొద్దిగా యాలకుల పొడి దంచి వేసుకున్నాను. నేను చక్కెర యాలకుల పొడి మిక్సీ పట్టుకున్న పొడిని వేసుకున్నాను. కొద్దిగా పచ్చి సోంపుని కూడా వేసుకొని ఇలాగా స్టవ్ మీద పెట్టి బెల్లాన్ని కరిగిస్తే బెల్లం అనేది ఇంక మనకు పూర్ణం బూరెలకు పూర్ణం అనేది రెడీ అవుతుంది. తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని పూర్ణం అనేది దగ్గరగా అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని బాగా చల్లారనివ్వాలి. తర్వాత మనం స్టవ్ ఆన్ చేసుకొని ఒక వెడల్పాటి గిన్నెలో నూనె వేసుకొని డీప్ ఫ్రైకి నూనె అనేది పక్కన పెట్టుకోవాలి. తర్వాత మనం పూర్ణానికి ఉన్న పిండిని ఇలాగ చిన్న చిన్న ముద్దలాగా చేసి పక్కన పెట్టుకోవాలి. అన్నిటినీ ఒకటేసారి చేసి పెట్టుకోండి. మీరు ఎంత కావాలో అన్ని చేసి పెట్టుకొని మిగతాది ఫ్రిడ్జ్లో అయినా పెట్టుకోవచ్చు, మరుసటి రోజైనా చేసుకోవచ్చు. ఒకవేళ సరిపోను ఉంటే మొత్తాన్ని బాల్స్ని చేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత మినపప్పులో మనం చేసిన పూర్ణం బూరెలను దానిలో పిండిలో ముంచి ఇలాగా స్పూన్తో అయినా చేత్తో అయినా వేసుకోవచ్చు. మీరు ఎలాగా అయినా వేసుకోవచ్చు. కాకపోతే పూర్ణం అనేది బయటికి రాకుండా ఉండేటట్టుగా చూసుకోండి. మీకు చేత్తో రాలేదు అంటే ఇలా చెం పెద్ద కూర చెంచాలు ఉంటాయి కదా, దాంతో వేసుకోండి. తర్వాత మీరు వేయాలనుకుంటే ఈ విధంగా అయినా కానీ చేత్తో అయినా వేసుకోవచ్చు, ఎలా అయినా వేసుకోవచ్చు. కాకపోతే నూనెలో వేసేటప్పుడు స్టవ్ అనేది సిమ్లో పెట్టుకొని మాత్రమే ఇలా పూర్ణం బూరెలు అనేది నూనెలో వేయించండి. తర్వాత బూరెలు అనేది ఈ కలర్లోనే వస్తాయి. ఎందుకంటే మనం చేసింది పొట్టు మినపప్పుతో కాబట్టి అదే కలర్ వస్తుంది. మనం ఒకవేళ పొట్టు మినపప్పుతో కాకుండా తెల్ల మినపప్పుతో చేస్తే కలర్ అనేది ఎర్రగా వస్తుంది అన్నమాట. తర్వాత ఒక చిన్న గిన్నెలోకి అదే మినపప్పు పేస్ట్ తీసుకొని నేను ఒకవేళ మీకు అంత అనుమానం ఉండి పిండి అనేది లూజ్గా అయ్యిందనుకోండి, ఈ విధంగా చేసుకోండి. పిండి అనేది మనకు సరిపోనంత ఒక గిన్నెలోకి తీసుకొని దాని తర్వాత మనం ఒక ఒక గిన్నెలో కొద్దిగా పిండి తీసుకొని దానికి దానిలో కొద్దిగా మైదాపిండి కానీ బియ్యం పిండి కానీ పొడిపిండి పైనంగా వేసి ఇలా వేస్తే పిండి అనేది ఒకవేళ లూజ్గా అయితే ఇలా పూర్ణం అనేది బయటికి రాకుండా ఉంటుంది. Thanks for watching. Like and share. మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి ట్రై చేయండి.